ఆ, మేమెంతమందో మాకంత వాటా అన్నట్టు మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలందరూ ఏకమై ఏకతాటిపై వచ్చి ప్రభుత్వానికి కోరగా ప్రభుత్వం వెంబడి స్పందించి బీసీలకు నలభై రెండు శాతము స్థానిక ఎలక్షన్లో అవకాశాలు కల్పిస్తామని మనకు అసెంబ్లీ సాక్షిగా తీర్మానం చేసి సెంట్రల్ గవర్నమెంట్కు పంపించింది కదా. ఇవి అక్కడ ఆ బిల్లును పెండింగ్ పెట్టడం వల్ల ఆ బిల్లుకు మన ఏదైతే హైకోర్టులో కావచ్చు, సుప్రీంకోర్టులో కావచ్చు తీర్పు వ్యతిరేకం రావడం వల్ల ఈరోజు బీసీలకు అన్యాయం జరుగుతున్నది. కాబట్టి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బీసీలు అందరూ ఏకమై రోడ్డుపైకి వచ్చి అందరూ గళాన్ని విప్పి ప్రతి ఒక్కరు ఈ బీసీకు రెండు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ప్రకటించే వరకు ధర్నాలు, రాస్తారోకోలు, తెలంగాణ బంద్ను ప్రకటించాలని అక్కడ వాళ్ళు ప్రకటించడం జరిగింది కదా. ఇక అందులో భాగంగానే ఈరోజు బైన్సపట్నంలో ఉన్నటువంటి ఇక్కడ బస్టాండ్ ఏరియా, అదేవిధంగా అంబేద్కర్ స్టాచ్యూ ముందర ఈ ధర్నాకు అదేవిధంగా బంద్కు పిలుపు ఇవ్వడం జరిగింది మన ప్రజా సంఘాలు, అదేవిధంగా వివిధ పార్టీలకు చెందినటువంటి రాజకీయ నాయకులు. అయితే బీసీ సంఘాల ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి ఈ కార్యక్రమంలో భాగంగానే సుంకెట పోషెట్టి గారు, రాష్ట్ర బీసీ సంఘం నాయకులు ఈ విధంగా అక్కడ బంద్కు పిలిపించి ఇక్కడ బస్టాండ్ మొత్తం చూస్తున్నారు. ఒక్క బస్సు కూడా లేకుండా ఇక్కడ ప్రశాంతంగా బస్సును కొనసాగించాలన్నమాట బంద్ను. ఇక ఈ కార్యక్రమంలో భాగంగానే ప్రతి దుకాణం దుకాణం తిరుగుతూ ఈ విధంగా సుంకెట పోషెట్టి గారు ఆ దుకాణాలను కూడా మూయించడం జరిగింది. వారితో పాటుగా ఎన్ఆర్ఐ బాజీరావు గారు, ఓబీసీ నాయకులు, అదేవిధంగా మన రావుల పోషెట్టి, అదేవిధంగా జనసేన నాయకులు సుంకెట మహేష్ గారు, అదేవిధంగా మన బీజేపీ మాజీ పట్టణ అధ్యక్షుడు ఎన్నుపోతల మల్లేష్ గారు, ఇప్పుడు ఉన్నటువంటి పట్టణ అధ్యక్షుడు రాము గారు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు అయినటువంటి market committee chairman Sinde Anandarao Patel గారు, మాజీ లైబ్రరీ చైర్మన్ రామచంద్రారెడ్డి గారు, మైనార్టీ నాయకులు అయినటువంటి ఎంఏ లతీఫ్, బషీర్ భాయ్, బంకాబాబు గారు, అదేవిధంగా రవికుమార్ గారు ఈ కార్యక్రమంలో పాల్గొని స్వచ్ఛందంగా బంద్కు పిలుపు ఇవ్వడం జరిగింది. అక్కడ వివిధ పార్టీలకు చెందినటువంటి ప్రజా సంఘాలు అందరు కలిసి ఈ బంద్కు స్వచ్ఛందంగా అక్కడ పిలిపించి ఈ విధంగా దుకాణాలను, హై స్కూల్స్, అదేవిధంగా ఈ ప్రతి స్కూల్కు తిరిగి స్కూళ్ళను క్లోజ్ చేయించడం జరిగింది. ఇక ఈ కార్యక్రమంలో భాగంగానే ఇక్కడ చూడండి, బీజేపీ కౌన్సిలర్ గౌతమ్ పింగ్లేతో పాటు అందరు పాల్గొని ఇక్కడ ఈ స్కూల్కు తాళం కూడా వేయడం జరిగింది.
నియోజకవర్గంలోని బైంసా టౌన్లో బీసీలకు అన్యాయం జరిగినందుకు నైట్ మూడు మూడు గంటలకే బస్సులు బంద్ చేయడం జరిగింది. బస్ డిపో దగ్గర పోవడం జరిగింది. మరి అదే కాకుండా ఈరోజు బీసీల విషయంలో రాష్ట్ర ప్రభుత్వం మరి బీసీలకు బెనిఫిట్ కావాలా, ఎంత ఇది ఉంటే అంత భాగము మరి కులానికి ఇది కావాలని బీసీలకు నలభై రెండు శాతం కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది తప్పకుండా అమలు చేద్దామని దాన్ని రిజర్వేషన్ ఇది చేయడం జరిగింది. మరి దాన్ని మరి ఉన్నతమైన కులాలు దాన్ని కోర్టులో వేయడం జరిగింది. మరి కోర్టులో వేసిన తర్వాత సుప్రీంకోర్టు సుఖ దాన్ని మరి ఇది చేసింది. అయినా మరి ఇప్పుడు బీదోళ్ళకు ఎవరు న్యాయం చేయాలా? పెద్దలకు ఏ సీట్ అయినా ఉంటది, ఏదైనా ఉంటది, కానీ బీదోళ్ళ కోసము మరి ఎవరు పట్టించుకోవాలా? మన రాష్ట్రంలో ఏ గ్రామంలోనైనా బీసీలే ఎక్కువ ఉంటారు కాబట్టి బీసీలకు న్యాయం చేయ విధంగా మరి కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకున్నది. మరి సెంట్రల్ గవర్నమెంట్ లో తలుచుకుంటే వాళ్ళు బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వాల్సి ఉంటుండే, కానీ వాళ్ళు దాన్ని పట్టించుకోకుండా దాన్ని ఇది చేసిండ్రు. కాబట్టి ఈ రోజు మేము మరి బీజేపీ ప్రభుత్వం ఉండని లేకుంటే బీఆర్ఎస్ ప్రభుత్వం మరి పది సంవత్సరాలు ఉండే అది సుఖ బీసీల విషయంలో ఏం ఆలోచించలేదు. మరి ఈ రోజు మరి ప్రజల ప్రభుత్వం వచ్చిన తర్వాత, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి నాయకత్వంలో, పిసిసి అధ్యక్షుల నాయకత్వంలో, రాహుల్ గాంధీ ఖర్గే గారి నాయకత్వంలో ఈ రోజు బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ చేయడం జరిగింది. ఈ రోజు కాకుండా తప్పకుండా ఏది వదిలేది లేదు.
రాజేందర్ వెళ్ళి అంటాడు,
ఎప్పుడైనా నలభై రెండు శాతం రిజర్వేషన్ తప్పనిసరి రావాల్సిందే, దీని వెనక తగ్గేది లేదు.
దీనికెళ్ళి పోతున్నాడు.
మరి ఈ రోజు మరి సెంట్రల్ గవర్నమెంట్ మరి దీన్ని పట్టించుకోలేదు కాబట్టి మరి ఈ రోజు మనకు రిజర్వేషన్ రాలేదు కాబట్టి ఈ ప్రజలకు వీధులకు న్యాయం జరగలేదు కాబట్టి మరి ఈ రోజు ఆ సెంట్రల్ ఖర్గే గారి ఆదేశం, పిసిసి గారి ఆదేశం మేరకు, జిల్లా అధ్యక్షుల గారి ఆదేశం మేరకు కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ బంద్ చేయడం జరుగుతుంది, ధర్నా చేయడం జరుగుతుంది. దానికోసం ఉన్నది. జై కాంగ్రెస్.
తెలంగాణ బీసీ జేఏసీ మేము ప్రకటించడం జరిగింది. అయితే నిజంగా మనం ఈరోజు చూసినట్టయితే అన్ని పార్టీలు ఈ దీనికి మద్దతు తెలపడం జరిగింది. మనం దీంట్లో మనకు ఈ గొడవ అక్కడ స్టార్ట్ అయింది ఎక్కడంటే, మనం ముందుగా ఏదైతే పార్టీలు ఉన్నాయో టికెట్లు ఇచ్చే విషయంలో గాని, మన ఆర్థిక మన జాబ్ల విషయంలో గాని సామాజిక సమతుల్యతని పాటిస్తే ఈ ఇంత జరిగేది కాదు. ఇప్పుడు మన తెలంగాణ సమాజంలో చూసుకున్నట్టయితే మన బీసీలు దాదాపు అరవై శాతం ఉండడం జరుగుతున్నది. కానీ మనం ఎంబీసీ వాళ్ళు అనేక మంది ఉన్నారు. మనం చట్టసభలో చూసుకుంటే వాళ్ళు ఎంత మంది ఉన్నారో మన తెలంగాణ ప్రజలు కూడా అందరు గమనించాల్సిన అవసరం ఉన్నది. కుమ్మరి ఉన్నది, నాయని బ్రహ్మణ్ ఉన్నది, అనేక బీసీ సంబంధించిన కులాల నుండి ఇంతవరకు అసెంబ్లీలో ప్రాధాన్యత జరగలేదంటే మనం అందరికీ ఈ ప్రజాస్వామ్య దేశంలో సిగ్గుపడాల్సిన అవసరం ఉన్నదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. కేవలం అరవై శాతం ప్రజలు ఉండి కూడా కేవలం కొన్ని అగ్రవర్ణాలకే అనేక చట్టసభలో స్థానికం కల్పిస్తూ ఇది ఏదైతే సామాజిక సమతుల్యత ఏదైతే దెబ్బతీస్తున్నదో దీని వల్లనే తెలంగాణలో అనేక మంది అనేక మన సామాజిక సమతుల్యత దెబ్బతింటున్నాయని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇప్పటికైనా మనం మొన్న చూసుకున్నట్టయితే కాంగ్రెస్ పార్టీ నలభై రెండు శాతం ఎలక్షన్ల ముందు బీసీలకు మనం రిజర్వేషన్ కల్పిస్తా అని చెప్పడం జరిగింది. అప్పుడు మీకు హామీ ఇచ్చే ముందు మీకు తెలియదా అని అడుగుతున్నా. మీకు చట్టసభలో పెట్టాల్సిన అవసరం వస్తది, పార్లమెంట్ లో సవరణ చేయాల్సి వస్తుంది, అవసరం వస్తుంది తెలియదా? మీరు గెలిచేంత వరకు గెలిచేంత వరకు అరవై శాతం ఓట్ల బీసీల ఓట్లను దండుకుంటారు. దాని తర్వాత ఏదైతే ఉందో ఇప్పుడు ఇది లేదు అది లేదు అని చెప్తా ఉన్నారు. ఇది ఎంతవరకు సమంజసం అడుగుతున్నా ఉన్నారు.
జై బీసీ, జై జై బీసీ. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలని చెప్పి సుప్రీంకోర్టు హైకోర్టుకి ఇచ్చినటువంటి ఏదైతే పిటిషన్ ద్వారా తిరస్కరించబడిందో దానికి వ్యతిరేకంగా ఏదైతే జరుగుతున్నటువంటి ప్రభుత్వాలు ఏదైతే ఉన్నాయో కాంగ్రెస్ పార్టీ కావచ్చు, కేంద్రంలో బీజేపీ పార్టీ కావచ్చు, అందరూ ప్రతి ఒక్కరు కూడా ఈ రోజు మద్దతు తెలియజేస్తున్నారు. బీసీలకు ఖచ్చితంగా నలభై శాతం రిజర్వేషన్ కల్పించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ రోజు తెలియజేస్తా ఉన్నారు. దానికి ఈ రోజు బీసీ జేఏసీ ఐక్య ఐక్యంగా బైంసా నిర్మల్ నిర్మల్ జిల్లా బైంసా పట్టణంలో కూడా బంద్కు పిలుపులో భాగంగా జనసేన పార్టీగా పూర్తి స్థాయిలో మద్దతు తెలియజేస్తా ఉన్నాము. ముఖ్యంగా ఈ బీసీలకు సంబంధించిన దాంట్లో ఈ రోజు ఒక బీసీ బీసీ చైతన్యం ఎక్కడ వస్తుందని చెప్పి విషయాన్ని మేము గుర్తు చేస్తా ఉన్నాం. ముఖ్యంగా బీసీ అనేటువంటి వాళ్ళందరూ కూడా పొలంలో జరిగిన నువ్వులు లెక్క తయారైనటువంటి విషయం మనం గమనించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే బీసీల ఐక్యత ఎక్కడ దెబ్బతీస్తా ఉన్నారని చెప్పే విషయాన్ని మీరు అందరూ గుర్తించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ రోజు బీసీలు అంటే ఈ రోజు బీసీ రిజర్వేషన్ కోసము నలభై శాతం రిజర్వేషన్ కోసం మేము ఈ రోజు బంద్ పాటిస్తున్నామని చెప్పి చెప్తా ఉన్నారు. కానీ ఆ బంద్ని కేవలం మాకు ఒక రోజు సెలవుగా ప్రకటించారు, మేము ఎంజాయ్ చేస్తామని చెప్పినటువంటి ఉద్దేశం మీద ప్రతి ఒక్కరు కూడా బీసీలందరూ కూడా ఈ రోజు ఇంట్లోనే ఉన్నటువంటి పరిస్థితి కనబడతా ఉంది. ఈ రోజు నిజంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బంద్ పిలిపించినటువంటి దాంట్లో భాగంగా ఈ రోజు మనం అందరూ బీసీ బీసీ సంబంధించినటువంటి వర్గంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ రోజు ఇక్కడ పార్టిసిపేట్ చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇది ఒక్కరి కోసం కాదు, ఎవరి కోసం చేయాల్సిన పని కాదు. బీసీలందరి కోసం నలభై శాతం రిజర్వేషన్ వస్తే మీకు రాజకీయంగా చదువుకు అన్ని అన్ని రకాలుగా మీకు ఉపయోగపడతాయని చెప్పి విషయాన్ని మీరు గమనించాల్సిన అవసరం ఉంది. దానికోసం వెంటనే ఈ జరుగుతున్నటువంటి పోరాటానికి రేపు భవిష్యత్తులో జరగబోయే పోరాటానికి కూడా మీరందరూ సహాయ సహకారం చేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాము. ఖచ్చితంగా రేపు జరగబోయే పోరాటానికి ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే జియో పాస్ చేయాల్సిన అవసరం ఉంది. అదే కేంద్ర ప్రభుత్వం ఖచ్చితంగా వడ్డించేవాడు మనవాడైతే బీసీగా ఉన్నటువంటి ప్రైమ్ మినిస్టర్ గారు ఖచ్చితంగా మాకు న్యాయం చేస్తారని చెప్పినటువంటి విషయాన్ని మేము ఖచ్చితంగా గమనిస్తా ఉన్నాం. కాబట్టి వెంటనే ఆ న్యాయం చేసే విధంగా పోరాటం కొనసాగిస్తామని తెలియజేస్తా ఉన్నాం. జై హింద్, జై భారత్.
బీసీ వర్గాలు ఏదైతే బంద్ పాటించడం జరిగిందో దానికి మేము కాంగ్రెస్ పార్టీ తరఫున పూర్తి మద్దతును ప్రకటిస్తున్నాం. ముఖ్యమైన విషయం ఏంటంటే మా తెలంగాణ ముఖ్యమంత్రి గారు ఆయన చిత్తశుద్ధితోని బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. దానికోసం సమగ్ర సర్వే కూడా చేయడం జరిగింది. అంతేకాకుండా అసెంబ్లీలో కానీ, కోర్టులో కానీ, హైకోర్టులో కానీ, సుప్రీంకోర్టులో కానీ ఎక్కడ కూడా వెనకబడకుండా ఆయన ఏదైతే పోరాటం చేస్తున్నారో ఆ పోరాటానికి మద్దతుగా, మరి అంతేకాకుండా బీసీల మద్దతుగా మేము ప్రకటిస్తున్నాం. ఈ రోజు బంద్ కూడా మేము మేము మా యొక్క సహకారాన్ని అందిస్తున్నామని చేయవలసిందిగా. జై కాంగ్రెస్.
బీసీ, జై జై బీసీ.
ఈరోజు తెలంగాణ రాష్ట్ర బీసీ జేఏసీ ఆధ్వర్యంలో యావత్ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు జరపాలన్న భాగంలో బైంసా పట్టణంలో ఈరోజు అన్ని అఖిలపక్ష సమా అఖిలపక్ష పార్టీలన్నీ కలిసి మద్దతు ఇవ్వడం జరిగింది. మా ప్రధాన డిమాండ్ ఏమిటంటే ఈరోజు బీసీ జేఏసీగా సుంకటి పోషటిగా బీసీ జేఏసీ ప్రధాన డిమాండ్ ఏమిటంటే బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు జరపాలి, లేకుంటే ఖచ్చితంగా ఇవి అన్ని రాజకీయ పార్టీలు గుణపాఠం చెప్తామని హెచ్చరిస్తున్నాం.
బీసీ బంద్ ని
దాదాపు మన పక్క.
ఈరోజు బీసీ బంద్ ని సంపూర్ణంగా భారతీయ జనతా పార్టీ తరఫున పూర్తిగా మా మద్దతు ఇస్తున్నాం. నిన్ననే ఎమ్మెల్యే పవార్ గారు వాళ్ళు కూడా ప్రకటించడం జరిగింది, మా నాయకుడు ఖచ్చితంగా బీసీకి మా పూర్తిగా మద్దతు ఉంటది అన్నట్టు. అందు గురించి మా బీసీ ఖచ్చితంగా ఫార్టీ టూ పర్సెంటేజ్ కాక యాభై ఆరు శాతం రిజర్వేషన్ వాళ్ళకు కేటాయించాలని మేము మనవి చేస్తున్నాం. ఈ ప్రభుత్వాన్ని ఖచ్చితంగా ఏదైతే వాళ్ళు అన్నారో బీసీ రిజర్వేషన్ తీసుకువస్తా అని వాళ్ళ బాధ్యతనే ముందు వాళ్ళు బాధ్యత నెరవేర్చాలి. దాని తర్వాత ఖచ్చితంగా మేము వాళ్ళతోటి వాళ్ళు ఏదైతే ఎలక్షన్ లో వాగ్దానం చేశారో ఖచ్చితంగా వాళ్ళు బీసీని ఇచ్చిన వాగ్దానాన్ని నెరవేరిస్తే మేము ఖచ్చితంగా మేము మా మేము మా వంతు ఏంటిదో మేము ఉంటాం బీసీలు అన్నట్టు మేము ప్రకటిస్తున్నాం. జై BC.
B C joint action committee Telangana के तमाम ऑर्गेनाइजेशन की तरफ से आज पूरा तेलंगाना जो है बीसी जॉइंट एक्शन कमेटी की तरफ से बंद मनाया गया। इसको जो है कांग्रेस पार्टी जो है मदद के तौर पे हम तमाम यहाँ जो है यहाँ जमा है और हम इसको जो है बंद को कामयाब बनाने के लिए मदद कर रहे हैं। जो हमारे बीसी ऑर्गेनाइजेशन के जो भी जो सदर है, जो भी उनके लोग है, हाई कोर्ट हो सुप्रीम कोर्ट में जो भी कार्रवाई कर रही, हम उसको कांग्रेस पार्टी के तमाम कार्यकर्ता हमारे वरिष्ठ नेता से मदद करेंगे। क्योंकि राहुल गांधी जी ने कामारेड्डी डिक्लेरेशन में कहा था कि मैंने बीसीओ को बयालीस रिजर्वेशन दिया, उन्होंने अपना वादा पूरा किया। हमारे मुख्यमंत्री, इस राज्य के मुख्यमंत्री रेवंत रेड्डी जी ने जियो जारी करते हुए बयालीस परसेंट रिजर्वेशन उन्होंने अपना वादा पूरा करे। हम तमाम से जो है ना गुजारिश करते हैं, आप सब तमाम जो है बीसीओ के लिए आगे आते हैं, हम बीसीओ के लिए जो है हम सपोर्ट करेंगे, हम पूरा कामयाब बनेंगे बोल के मैं मीडिया के जरिए से बोलता हूँ।
నమస్కారం మిత్రులారా, ఏదైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి బీసీ మిత్రులకు న్యాయం చేయాలన్న ఉద్దేశంతో కాంగ్రెస్ గవర్నమెంట్ ఏదైతే నలభై రెండు శాతము బీసీ వాళ్ళకు ఈ అసెంబ్లీ సాక్షిగా తీర్మానం చేసి అక్కడ సెంట్రల్ గవర్నమెంట్ కు పంపించిన తర్వాత అక్కడ నుండి సరైన క్లారిటీ రాకపోవడంతో రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వకపోవడంతో ఈరోజు అందరూ ధర్నాకు దిగడం జరిగింది. ఈ ధర్నాకు దిగినందుకు గాను మా నిరుద్యోగ జేఏసీ, అదేవిధంగా తెలంగాణ ఉద్యమకారుల తరఫున మేము కూడా బీసీ మిత్రులకు ఇక్కడ సంఘీభావం తెలుపుతున్నాం. అంతేకాకుండా రాబోయే కాలంలో ఖచ్చితంగా బడుగు బలహీన వర్గాలు, పేద మధ్య తరగతి వాళ్ళు ఉన్నటువంటి ఈ బీసీ వాళ్లకు ఖచ్చితంగా ప్రభుత్వం వెంబడే నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చి వాళ్ళకి ఆసుకొని రాజకీయ పరంగా, అదేవిధంగా ఎడ్యుకేషన్ పరంగా ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాం.